తిరుమల తిరుపతి దేవస్థానంలో జగన్ని అరెస్ట్ చేయాలా లడ్డూ కల్తీ అనుకుంటే ఏ కరుణాకర్ రెడ్డో ఏ వైవి సుబ్బారెడ్డి అనుకుంటే అదంతా పోయి అందులో పంది మాంసం కొవ్వు మాంసం పోయి మామూలు కల్తీ కేసులాగా సాగుతోంది. ఇందులో తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యిని సరఫరా చేసి డైరీల జాబితాలో మరొకటి చేరింది. సుప్రీంకోర్టు నియమించిన ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణలో ఉత్తరాఖండ్కి చెందినటువంటి Harsh Fresh Dairy Foods Private లిమిటెడ్కి ఇందులో పాత్ర ఉందని తేలింది. ఈ సంస్థ డైరెక్టర్లుగా నిషిన్ జైన్, సౌమిల్ జైన్ ఉన్నారు. వీళ్ళు ఉత్తరాఖండ్ రూర్కీ జిల్లా కేంద్రంలోని బోలేబాబా ఆర్గానిక్ డైరీలో కూడా డైరెక్టర్లుగా ఉన్నారు. కల్తీ నెయ్యి వ్యవహారం వెలుగు చూశాక తమ బాధ్యతలను తప్పుకుని డైరెక్టర్లు డ్రైవర్లను డైరెక్టర్గా నియమించారు. తిరుమల తిరుపతి దేవస్థానం నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ దక్కించుకునేందుకు రెండు వేల పంతొమ్మిది నుంచి విష్ విపిన్ జైన్, పొమిల్ జైన్ విశ్వ ప్రయత్నాలు చేశారు. అప్పట్లో నెయ్యి పంపిన రెండు వేల ఇరవై రెండులో ఆ సంస్థ ట్యాంకర్లను తిరుమల తిరుపతి దేవస్థానం తిరస్కరించింది కూడా. దీంతో పెళ్లకూరు మండలం పనబాకలోని వైష్ణవి డైరీ స్పెషాలిటీస్ ద్వారా సరఫరా.